ఎప్పటిలాగానే ఈరోజైతే మీకోసం మళ్ళీ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బటర్ఫ్లైలో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే బటర్ఫ్లైస్ అన్నీ కూడా అవే కలర్స్ లాగా తీసుకోవచ్చు. లేదు అని అంటే ఇలా కాంబోలో వేరే ఇయర్ రింగ్స్ కూడా నేను పేరప్ చేశాను, మీరు అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. లేదు మీకు ఈ కాంబోలో ఈ కలర్ నచ్చింది, ఇంకో కాంబోలో ఇంకో ఇయర్ రింగ్ నచ్చింది, అలా అయినా కూడా చూస్ చేసుకునే అవకాశం అయితే ఉందండి. నో ప్రాబ్లం, మీకు ఇదే కాంబో ఇదే కలర్స్ తీసుకోవాలని అయితే ఇదైతే లేదు. సో మీకు నచ్చిన విధంగా నేను పేరప్ చేసిన కాంబోల నుంచి అదొకటి ఇదొకటైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు ఏ కలర్ నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ కాంబో వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో అన్నీ కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్, మళ్ళీ కూడా మీరు డౌట్ పడనక్కర్లేదు. అలాగే ఇలాంటి మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే చాలా కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం అయితే జరిగింది. వన్స్ ఒక్కసారి అయితే చెక్ చేయండి ఓల్డ్ వీడియోస్ కూడా. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. అప్కమింగ్ ఇంకా బ్యూటిఫుల్ స్టడ్స్ అయితే రాబోతున్నాయి. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే తప్పకుండా బెల్ సింబల్ని కూడా అయితే యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంది. చూసిన వెంటనే మీరైతే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అయితే మనకు నచ్చిన ఇయర్ రింగ్స్ కలర్స్ కూడా ఉండవండి స్టాక్ ఉన్నా కూడా. సో అందుకోసమే చెప్తున్నాను. అలాగే వన్స్ ఒక్కసారి రివ్యూ చెక్ చేయాలంటే ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి మీరు రివ్యూస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా బుక్ చేసుకోవాలనుకుంటే పార్సిల్ మీద 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఆ 100 పే చేసి మీరు క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదు ప్రీపెయిడ్ అయినా బుక్ చేసుకోవచ్చు. అలాగే కంపల్సరిగా అండి పార్సిల్ రిసీవ్ చేసుకున్న తర్వాత అన్బాక్సింగ్ వీడియో తీయడం అయితే ఖచ్చితంగా అయితే మర్చిపోకండి, తప్పనిసరిగా అయితే తీయాలి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.